ఐపీఎల్ 2024 సీజన్లో భాగంగా రాజస్థాన్ రాయల్స్తో జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్లో ఆర్సీబీ ఓటమి పాలైంది. భారీ అంచనాలతో బరిలోకి దిగిన ఛాలెంజర్స్ టీం అంచనాలను అందుకోలేకపోయింది. అయితే ఈ మ్యాచ్లో జరిగిన ఒక ఘటనపై సోషల్ మీడియాలోనూ క్రికెట్ అభిమానుల మధ్య అలాగే క్రికెటర్లు చాలా తీవ్రమైన చర్చకు దారితీశారు. ఆర్సీబీ బ్యాటర్ దినేష్ కార్తీక్ విషయంలో థర్డ్ ఎంపైర్ తీసుకున్న నిర్ణయంపై వివాదం రాజుకుంది. దాని గురించి వివరాల్లోకి వెళ్తే, రాజస్థాన్ బౌలర్ ఆవేష్ ఖాన్ వేసిన ఇన్నింగ్స్ అంటే ఆర్సీబీ ఇన్నింగ్స్ 14వ ఓవర్లో దినేష్ కార్తీక్ షాట్ ఆడబోయి మిస్ అయ్యాడు. బాల్ ప్యాడ్ను తాకింది. బౌలర్ అప్పీల్ చేయడంతో ఫీల్డ్ ఎంపైర్ అవుట్గా ప్రకటించాడు. అయితే అంపైర్ నిర్ణయాన్ని సవాలు చేస్తూ డీకే రివ్యూ కోరాడు. బాల్ను పరిశీలించిన థర్డ్ ఎంపైర్ డీకేను నాట్అవుట్గా ప్రకటించాడు. బాల్ ప్యాడ్కు తాకే ముందు బ్యాట్కు తాకిందని భావించిన థర్డ్ ఎంపైర్ దాన్ని నాట్అవుట్గా ప్రకటించాడు. కానీ రీప్లేలో కాస్త నిశ్చింతగా పరిశీలిస్తే ప్యాడ్కు బాల్ తాకే ముందు ఒక చిన్న స్పైక్ కనిపించింది. కానీ అది బ్యాట్కు బాల్ తాకడం వల్ల కాదు, ప్యాడ్కు బ్యాట్ తాకడం వల్ల వచ్చింది. అది గమనించకుండా బాల్ బ్యాట్కు తాకిందనుకున్న థర్డ్ ఎంపైర్ డీకేను నాట్అవుట్గా ప్రకటించాడు. ఈ నిర్ణయాన్ని కామెంటేటర్లు సైతం తప్పుపట్టారు. ఫీల్డ్ ఎంపైర్ ఇచ్చిన సరైన నిర్ణయాన్ని టెక్నాలజీ వాడి కూడా థర్డ్ ఎంపైర్ తప్పుడు నిర్ణయం ఇచ్చారు అంటూ కామెంటేటర్ చేస్తున్న ఇండియా దిగ్గజ క్రికెటర్ సునీల్ గవాస్కర్ పేర్కొన్నాడు. ఎంపైర్ తీసుకునే నిర్ణయంపై రాజస్థాన్ హెడ్ కోచ్ కుమార్ సంగక్కర కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశాడు.